తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. ముందుగా కేఎంఆర్ న్యూస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కంప్లీట్గా మీకు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కేఎంఆర్ న్యూస్ ఇస్తుంది. పలు మీడియా సంస్థల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో వచ్చేటువంటి వార్తల్ని కాకుండా ప్రత్యేకమైనటువంటి వార్తల్ని మీ ముందుకు తీసుకురావడమే ప్రత్యేక కథనంగా పెట్టుకొని కేఎంఆర్ న్యూస్ నడుస్తూ ఉంటుంది. సో కేఎంఆర్ న్యూస్లో వచ్చే ప్రతి వార్త ప్రతి ఒక్క సిటిజన్కి అవసరమే. అట్లాంటి వార్తను మాత్రమే మేము తీసుకొస్తూ ఉంటాం. సో మరి ఈరోజు కూడా అలాంటి ఒక టాపిక్ని మేము ముందుకు తీసుకురాబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం చూస్తే అనేక గ్రామ పంచాయతీలు ఉన్నాయి, దాదాపు లక్షల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కానీ ఆ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు అన్నది పాయింట్ మాత్రం ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి మనకు వినిపించట్లేదు. చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ సర్పంచ్లకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ కానివ్వండి, దీనికి సంబంధించిన చర్చ మాత్రం సాగట్లేదు. లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ముందుగా టాపిక్లోకి వెళ్ళినప్పటికీ ఇక మనకు సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించి తెలంగాణ, సర్పంచ్ ఎలక్షన్స్ తెలంగాణ అనే టాపిక్ మీద మనం మాట్లాడుకుంటే, ఇప్పటి వరకు గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచ్లకు కానివ్వండి, లేదనుకుంటే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి ఎన్నికల విషయాన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. దాదాపుగా కూడా ఇది రెండు వేల
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఇరవై మూడులోనే దాదాపు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు వీళ్ళకి సంబంధించిన పదవీ కాలం అంతా అయిపోయింది. అయినప్పటికీ దీనికి సంబంధించిన లేదు. నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ డిసెంబర్కి ఈ యొక్క కార్పొరేట్లకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లకు సంబంధించినటువంటి పదవీ కాలం కూడా ముగిసింది. ఈ రెండు అంశాలను ఒకసారి మనం మాట్లాడుకుంటే, ముందుగా గ్రామ పంచాయతీలకు సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఎందుకు పెట్టట్లేదు? సర్పంచ్ ఎన్నికలు ఇప్పటి వరకు జరగాల్సినటువంటి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఎందుకు పట్టించుకోవట్లేదు? నిజంగా సర్పంచ్ ఎన్నికలు పెడితే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో మరి రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం పైన ఏమైనా వేటు పడేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయా? ఎందుకు లోకల్లో మనం చూస్తే ఎమ్మెల్యేల స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా ఈ యొక్క లోకల్ బాడీ ఎన్నికలు అనేది కీలక పట్టుగా మలుస్తుంది. రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన ఈ ఎన్ని ఎన్నికలు అనేది చాలా ఇంపార్టెంట్. గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రస్తుతం ఇప్పటికీ స్పెషల్ ఆఫీసర్స్తో నడుస్తూ ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ కూడా స్పెషల్ ఆఫీసర్ కంట్రోల్లోనే నడుస్తూ ఉంది. కానీ ఇప్పటివరకు ఎలక్షన్కి సంబంధించినటువంటి ఊసులు మాత్రం ప్రభుత్వం లేవనెత్తట్లేదు.
దీనికి బలమైనటువంటి కారణం ఇప్పటికే మంత్రివర్గం చెప్పుకుంటూ వస్తూ ఉంది. మార్చ్ అన్నారు, జనవరి అన్నారు, సంక్రాంతి తర్వాత అన్నారు, ఆ తర్వాత అంతకు ముందు అన్నారు, అంతకు ముందు అన్నారు, ఇట్లా వాయిదాలు పడుకుంటూ సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. కానీ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటివరకు ఎన్నికలు పెట్టే దిశగా మాత్రం ప్రభుత్వం ఆలోచించట్లేదు. ఎందుకు అసలు ప్రభుత్వం స్ట్రాటజీ ఎందుకు మారట్లేదు? ప్రభుత్వం ఎందుకు మరి లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన అంశాలు లేవనెత్తట్లేదు? ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు చాలా సందర్భాల్లో నిర్వహించారు. అసెంబ్లీ సమావేశాలు నిర్వహించినప్పటికీ కూడా ఏ ఒక్కసారి కూడా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని కానీ
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ప్రస్తావన కానీ తీసుకురాలేదు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్చువల్గా డైరెక్ట్గా కూడా ఏ ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేయని సిచ్యువేషన్స్ ఉన్నాయి ప్రస్తుతం. మరి ముఖ్యమంత్రి సీటుకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అన్నటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఏమైనా ఈ సర్పంచ్ ఎన్నికలు వాయిదా వేస్తా ఉన్నారా అనేది మాత్రం అర్థం కాని సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. లోకల్లో స్థానిక ఎన్నిక ఎన్నికలు ఎప్పుడు అంటూ కూడా ఎమ్మెల్యేలను నిలదీస్తా ఉన్నారు కొన్ని కొన్ని ప్రాంతాలలో. ఇప్పటికే దాదాపు గతంలో మనం చూసుకుంటే అనేక సందర్భాల్లో సర్పంచ్, మాజీ సర్పంచ్లకు సంబంధించినటువంటి బిల్లులు రాక ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళకి సంబంధించిన బిల్లుల విషయంలో కూడా ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన అంశాల్లో కూడా ప్రభుత్వం ఇప్పటివరకు దానికి సంబంధించిన ఒక ప్రణాళికను కానివ్వండి, దానికి సంబంధించిన ఒక రూపకల్పన కానివ్వండి ఇప్పటివరకు చేయట్లేదు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏమవుతుంది అని అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పైన వేటుపడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అధిష్టానం దృష్టికి పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ఒక కీలక మలుపు కాబోతా ఉంది. దాంతో పాటుగా ముఖ్యమంత్రి మార్పు కూడా ఒక కారణం కావచ్చు. నిజంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలు అంత పట్టుగా ఉంటాయి. అంతేకాకుండా వచ్చేటువంటి సీట్లకు సంబంధించి ఏ పార్టీ ఎక్కువ శాతం గెలుస్తుందో ఆ గెలిచినటువంటి పార్టీ క్యాపబిలిటీతోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి పదవీ కాలం ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఏ ఒక్క మంత్రి కానీ ఆ మంత్రి చెప్తున్నటువంటి మాటలు మనం వింటే వాటిని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేటువంటి పరిస్థితులు తప్ప ఎప్పుడు ఎలక్షన్స్ పెడతాం, ఎప్పుడు ఎలక్షన్స్ నిర్వహిస్తాం అన్న దానిపైన ఒక క్లారిటీ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఇప్పటి వరకు చాలా గ్రామ పంచాయతీలలో, గ్రామాలలో స్పెషల్ ఆఫీసర్ల ప్రక్రియనే కొనసాగుతూ ఉంది. ఇటు కార్పొరేటర్లకు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సంబంధించినటువంటి డివిజన్స్లలో కూడా స్పెషల్ ఆఫీసర్లతోనే కొనసాగుతా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం ఏదైనా స్కీమ్స్ తీసుకొచ్చినప్పటికీ దాని ప్రారంభోత్సవాలు కానివ్వండి, దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ కానీ స్పెషల్ ఆఫీసర్ల త్రూలోనే ఇప్పుడు జరుగుతూ ఉంది తప్ప ఇప్పటి వరకు లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆప్షన్ మాత్రం మనకి ఎక్కడ కనిపించట్లేదు. లోకల్ బాడీ ఎన్నికలను తీసుకొస్తే ప్రభుత్వంపై వేటు పడుతుంది, ముఖ్యమంత్రి మారతారు, ముఖ్యమంత్రి మారాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. గతంలో దాదాపుగా కూడా పార్లమెంట్ ఎన్నికలు మనం చూసుకుంటే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి మనం చూసుకుంటే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు దాదాపుగా కూడా ఎనిమిది ఇంటూ ఎనిమిది వేసుకున్నప్పటికీ ఎనిమిది వచ్చేసి బీజేపీకి పోతే ఎనిమిది వచ్చేసి కాంగ్రెస్కి వచ్చినాయి. సో మరి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో కనబడతా ఉంది. దాంతో పాటుగా అప్పుడు ఉన్నటువంటి స్టాండ్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మాత్రం కొంచెం జీరోనే ఉంది. ఆ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీట్లు కూడా గెలుచుకోలేకపోయింది. గెలుచుకోలేని నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి స్టాండ్ కొంత తగ్గిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో మరి కాంగ్రెస్ అన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం, కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేస్తా ఉన్నాం, ఫ్రీ బస్సు పెట్టినాం, ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం, ఐదు వందలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం, ఇటువంటి అన్ని అంశాలు చెప్తా ఉన్నాం. ఇన్ని అంశాలు చెప్పినప్పుడు ఎందుకు కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టట్లేదు, ఇప్పటివరకు ఎందుకు సర్పంచ్ ఎన్నికలు పెట్టట్లేదు, ఎందుకు ఇప్పటివరకు స్పెషల్ ఆఫీసర్లుగానే నిర్వహిస్తా ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్లతోనే ఎందుకు పని కొనసాగిస్తా ఉన్నారు అని మాత్రం ఇప్పటివరకు ఏ క్లారిటీ మాత్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావట్లేదు. ఇప్పటికీ అనేక సందర్భాలలో
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కూడా చాలామంది చాలామంది కొత్త సీనియర్స్ కావచ్చు, లేదంటే ఒక గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఆఫీసర్స్ కూడా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ముఖ్యమంత్రి మాత్రం స్పందించట్లేదు అనేది చెప్తా ఉన్నాం. మరి ఎప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అనేటువంటి క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ అయితే ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ లాగానే కంటిన్యూ అవుతా ఉంది. దీనికి సంబంధించి మాత్రం ఇప్పటివరకు ఒక ప్రస్తావన కానివ్వండి, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ కానివ్వండి, ఏది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టలేదు, ఇప్పటివరకు స్టార్ట్ చేయలేదు. దీని ఇంపాక్ట్ ఇప్పటికీ గాంధీ భవన్ నుంచి దాదాపు కూడా గతంలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు లేవనెత్తాలంటే ముందుగా ఫార్టీ టూ పర్సెంటేజ్ ఏదైతే బీసీలకు ఇస్తా అన్నటువంటి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్లకు సంబంధించి ఈ అంశాన్ని ఇప్పటికే అసెంబ్లీలో చర్చించడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. సో ఏది నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అనేది అటు కేంద్ర ఆమోదం రావాలి, కేంద్రంలో రావాలి అంటే ఇక్కడ టైం పట్టేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇప్పటికే మంత్రులు మాత్రం ఏం చేస్తా ఉన్నారు, ఈ బీసీ డిక్లరేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గాంధీ భవన్ నుంచి రిలీజ్ చేయొచ్చు, గాంధీ భవన్ నుంచి రిలీజ్ చేసేసుకొని గాంధీ భవన్ నుంచి నేరుగా కూడా ఈ యొక్క అనౌన్స్మెంట్ ఇచ్చేసుకొని ఎన్నికలకు వెళ్తే ఖచ్చితంగా కూడా మంచి ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పేసి మంత్రివర్గం ఆలోచిస్తా ఉంటే ముఖ్యమంత్రి మాత్రం ఈ టాపిక్ని సర్పంచ్లకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన టాపిక్ మాత్రం ముఖ్యమంత్రి కంప్లీట్గా కూడా పక్కన పెడతా ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు సంబంధించి పెద్ద ఎత్తున సభలు జరగాలి, దాంతోపాటుగా సమావేశాలు కూడా జరగాలి. అండ్ మోర్ ఓవర్ ఈ సర్పంచ్లకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రభుత్వం లేవనెత్తి మాట్లాడాలి అని అంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా ఉండాలి. కేంద్ర ప్రభుత్వ ఆమోదం ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కులగణన చేసిర్రు, అవన్నీ
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
జరిగినాయి, ఇవన్నీ జరిగినాయి. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లు ఇవన్నీ కూడా అంశాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కేంద్రం ఆమోదం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కనుక రాష్ట్రం ఈ యొక్క బీసీలకు సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని నేరుగా పార్టీ నుంచి అంటే గాంధీ భవన్ నుంచి అనౌన్స్ చేసేసుకొని ఎన్నికలకు వెళ్తే ఉన్న పరంగా ఎన్నికలు జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మరోవైపు మనం చూసుకుంటే ఇప్పటికే గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్లకు సంబంధించినటువంటి పదవీ కాలాలు అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా ఖాళీ కనబడతాం, ఖాళీగా ఉన్నా పట్టించుకోనటువంటి పరిస్థితులు అయితే కనబడతాం. మరి ఎప్పుడు ఎలక్షన్ అనేది ఈ ప్రభుత్వం అతి తొందరగా అనౌన్స్ చేస్తే చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే గ్రామీణ స్థాయిలో సర్పంచ్ పాలన అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే ఒక సర్పంచ్ ఒక గ్రామానికి ఒక పెద్ద దిక్కులా ఉంటే ఖచ్చితంగా కూడా ఆ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది కొంత తొందరగా అవుతుంది. అంతేకాకుండా ఒక ఎమ్మెల్యే ఉంటాడు నియోజకవర్గానికి, నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ప్రతి మండలానికి లేదంటే ప్రతి గ్రామానికి వెళ్ళాలంటే ఆయనకున్నటువంటి బిజీ షెడ్యూల్లో వెళ్ళలేదు. కానీ ఒక సర్పంచ్ ఊరుకుంటే ఆ ఊర్లో ఉన్నటువంటి సర్పంచ్ ఆ గ్రామానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, డెవలప్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వాటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలకు అందజేస్తే వాటి నుంచి వచ్చేటువంటి నిధుల ద్వారా గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు ఎక్కడేసిన గొంగళి అక్కడనే అన్నట్టుగా ఏ గ్రామంలో పరిస్థితి ఆ గ్రామంలో కొనసాగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి తొందరగా ఏ సర్పంచ్లకు సంబంధించినటువంటి ఎన్నికలు పెడితే కొంచెం గ్రామాల అభివృద్ధి దిశగా నిజంగానే తెలంగాణ బంగారు తెలంగాణ దిశగా వెళ్ళేటువంటి అవకాశాలు కనబడతాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నట్టు KMR NEWS.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.